మనం ముందుగా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ కల్చరల్ విభాగం నుంచి మొట్టమొదటిసారిగా కళాకారులకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి కళాకారుడికి గుర్తింపు కార్డు ఇవ్వాలనే ఒక గొప్ప కార్యక్రమాన్ని ఇచ్చిన ప్రారంభించిన ముఖ్యమంత్రి గారికి మనం అందరం thanks చెప్పుకుందామా? Thank you Jagananna, thank you Jagananna, thank you Jagananna. అలాగే మన మంత్రివర్యులు రోజా గారికి కూడా, ఎందుకంటే రోజా గారు కూడా ఒక కళాకారిణి, కళాకారిణిగా జీవితాన్ని ప్రారంభించి ఎంతో ఎత్తుకెదిగి ఒక స్టార్ హీరోని అయ్యి అయ్యి అవడం వల్లనే మన శాఖకు మంత్రి అవడం వల్లనే మనకు కళాకారులకు ఇంత మంచి జరిగింది. మన రోజా గారికి కూడా thanks చెప్పుకోవాలి. Thank you రోజా గారు, thank you రోజా గారు, thank you రోజా గారు. సో మన కళాకారు, నేను కూడా ఒక కళాకారుణ్ణి, ఒక టీవీ ద్వారా ఒక యాంకర్ ద్వారా యాంకర్గా జీవితాన్ని ప్రారంభించి సుమారు రెండు వందల సినిమాలు చేసి జగనన్న మీద ఉన్న అభిమానంతో జగనన్నకు రాష్ట్రం అంతా క్యాంపెయిన్ చేసి, సో నన్ను కూడా ఒక కళాకారుడిగా కళలకు సంబంధించిన ఒక సృజనాత్మకత విభాగంలోనే నాకు కూడా ఒక క్రియేటివ్ హెడ్ పోస్టింగ్ జగనన్నకు మీ అందరి తరఫున నేను ప్రత్యేక ధన్యవాదాలు, నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you Jagananna. So ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి కళాకారుడు ఈ సద్వినియోగాన్ని వినియోగించుకొని ప్రతి ఏరియాలో ఉన్న అక్కడ ఇందాక శ్రీనివాస్ చెప్పినట్టు అక్కడ ఎంఆర్ఓ, ఆర్డీఓ వాళ్ళ ద్వారా ప్రతి ఒక్కరూ గుర్తింపు కార్డులు నమోదు చేసుకొని ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని మనకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన జగనన్నకు మరొక్కసారి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జగన్, జై జగన్, జై Jagan. Thank you, thank you very much.
కాదు సార్.